హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణానండి. ఒక చిన్న షార్ట్ వీడియో తీసి చూపిద్దామనేసి ఈరోజు ఇంకా పని అయ్యేపటికే నాకు మార్నింగ్ 11:30 are 11:30 అయిందిలేండి. నేను ఇప్పుడే 11:10కేమో తిన్నాను. మొత్తం కంప్లీట్ అయ్యేపటికే ఇంకా కిచెన్ కొద్దిగా అట్లా లైట్గా క్లీన్ చేసి వచ్చా. మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి. చూసారా మొత్తం మీకు ఎలా కనిపిస్తుంది క్లైమేట్ అంతా? ఓ రెయిన్ పడిపోతుంది, వర్షం వచ్చేస్తుంది, బాగా చల్లగా ఉంటుందని మీ ఫీలింగ్ కదా. వేడి చంపేస్తుంది బయట, చాలా ఉంది అసలు వేడి. వర్షం వస్తున్నా వేడి ఎక్కువ ఉంది. అసలు ఎంత టెంపరేచర్ ఉందో మీకు ఒకసారి నేను చూపిస్తా చూడండి. మా ఇంట్లో అది ఏసీను హీటర్ మానిటర్ ఒకటి ఉంటుంది, అది మీకు ఒకసారి చూపిస్తా.
ఈ 77 అని కనిపిస్తుందా? ఇది బయట ఉన్న టెంపరేచర్ అనమాట, ఓకేనా? 77 అంటే 77 ఉండదు, హీట్ అంత ఉంటుంది అనమాట వేడి. ఈ 72 వచ్చేసి ఏసీ ఆన్ చేశాను నేను, సో అందుకనేసి 72 పెట్టాను. ఇప్పుడు కొద్దిగా చల్లబడింది, తర్వాత ఆఫ్ చేస్తాము, మళ్ళీ ఉడికినప్పుడు వేసుకుంటాం అనమాట. ఇంత ఉందన్నమాట వేడి. ఈ చిన్న షార్ట్ వీడియో నచ్చినట్టయితే
లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను ఎందుకు చూపించానంటే <laughs> మాకీడ వేడి మీలాగే చంపేస్తుంది, విపరీతం వేడి ఉంది అసలు.